హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
మెగాస్టార్ కుమారుడు Abhishek Bachchan ఇటీవల ఫిల్మ్ఫేర్ అవార్డును గెలుచుకున్నారు. అయితే, కొందరు సోషల్ మీడియాలో ఆయన అవార్డును కొనుక్కున్నారని ఆరోపించారు. ఈ ఆరోపణలపై అభిషేక్ గట్టిగా బదులిచ్చారు. తన హార్డ్వర్క్ను ప్రశ్నించిన వారికి సవాల్ విసిరారు. ఈ వార్త ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారింది. మెగాస్టార్, బిగ్ బి Amitabh Bachchan కుమారుడు జూనియర్ బచ్చన్గా ఇండస్ట్రీలోకి ఎంటర్ అయిన Abhishek Bachchan తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకోలేకపోయాడనే అంటారు. కెరీర్ తొలినాళ్లలో మంచి క్యారెక్టర్స్ పడకపోవడం ఆయనకు మైనస్ అయింది. ఆ తర్వాత ఐశ్వర్యా రాయ్ను పెళ్లి చేసుకున్నాక ఆమె భర్త అనిపించుకోవడమే సరిపోయింది. కానీ ఈ మధ్య అభిషేక్ సినిమాల ఎంపిక పూర్తిగా మారిపోయింది. చివరగా వచ్చిన ఐ వాంట్ టు టాక్ సినిమా మనసున్న ప్రతి మనిషి హృదయాన్ని మెలిపెట్టేసి కన్నీరు పెట్టిస్తుంది. ఆ చిత్రంలో నటనకే అభిషేక్కు Filmfare Award లభించింది. కానీ హీరో అవార్డును కొన్నాడని, పీఆర్ స్టంట్స్ చేస్తున్నాడని ఓ వర్గం సోషల్ మీడియాలో పోస్టులు పెడుతుంది. దీంతో సూపర్ క్లారిటీతో ఆ పోస్టుకు రిప్లై ఇచ్చాడు అభిషేక్. అవార్డులు కొనడం కానీ అగ్రెసివ్ పీఆర్ స్టంట్స్ చేయడం కానీ ఎప్పుడూ జరగలేదు. హార్డ్ వర్క్, రక్తం, చెమట, కన్నీరుతో మాత్రమే ఇది సాధ్యమైంది. అయితే నీ నోరు మూయించేందుకు మంచి మార్గం మరింత కష్టపడటం. నా అచీవ్మెంట్పై అనుమానపడకుండా ఉండేందుకు ఫ్యూచర్లో మరిన్ని సాధించడం. నువ్వు రాంగ్ అని ప్రూవ్ చేస్తా అని సమాధానమిచ్చాడు. దీంతో అభిషేక్పై నెట్టింట ప్రశంసల వర్షం కురుస్తోంది. Abhishek Bachchan తనపై వచ్చిన ఆరోపణలను ఖండించి, తన శ్రమనే నమ్ముకున్నానని స్పష్టం చేశారు. మరింత కష్టపడి విమర్శకులను తప్పు అని రుజువు చేస్తానని సవాల్ విసరడం నెటిజన్ల ప్రశంసలు పొందుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకో.